ఛానలుకి స్వాగతం. మేషరాశి వారికి మరో 72 గంటల్లో అతిపెద్ద శుభవార్త వారి జీవితంలో రాబోతుంది. త్వరలో మీ జీవితంలో జరగబోయేది ఇదే. పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియో చూడండి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? మరో 72 గంటల్లో అతిపెద్ద శుభవార్త మేషరాశి వారు ఏం వినబోతున్నారు? అలాగే వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక కొంచెం కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం జీవితంలో సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి నచ్చినట్లుగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి చరరాశి కాబట్టి స్థిరమైన ఆలోచనలు లేకుండా వారి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అయితే ఏ విషయంలో కూడా తొందరపాటుతనం లేకుండా మీరు నిర్ణయం తీసుకుంటే మీ జీవితం సజావుగా సాగిపోతుంది. అలాగే నాయకత్వం వహించాలనే తపన కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశివారు కార్యసాధన లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మాట నెగ్గించుకోవటం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువ మొండిగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి వీరు చాలా శ్రమపడాల్సి ఉంటుంది. అంటే ఏది కూడా అంత సులువుగా సాధించలేకపోతారు. కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, అతి సులువుగా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తూ ఉంటారు. మనం ఎంత కష్టపడ్డా కానీ వారు సాధించిన విజయాలను సాధించలేకపోతూ ఉంటాం. ఆ విధంగా చాలా మంది వ్యక్తులు ఆలోచిస్తూ ఉంటారు. అంటే పక్కవారు మనకంటే ఎక్కువగా ఎదుగుతున్నారు కానీ మన జీవితం ఎందుకు ఈ విధంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ మేషరాశి వారు కూడా అటువంటి కోవలోకి చెందినవారే. ఏది కూడా అంత సులభంగా సాధించలేకపోతారు. అలాగే వీరు కొంచెం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా వీరి యొక్క జీవితంలో చాలా మంది ఉంటారనే చెప్పుకోవాలి. వీరు ఎదుగుదలను చూసి ఓర్వలేక కుట్రలు పన్నే వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. అలాగే సంఘంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుంటే కూడా మీ యొక్క గౌరవ మర్యాదలకు భంగం కలిగించాలని వారు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారాలు కూడా చేస్తూ ఉంటారు.
మీరు పనిచేసే చోట మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో, మీ సన్నిహితుల్లో, మీ బంధువుల్లో ఇటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారితో మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదంటే అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ విధంగా నమ్మటం వల్లే మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వ్యక్తులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో కుట్రలు పన్నిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఆ కుట్రల కారణంగా అనేక రకాలుగా మీరు అవమానాల పాలయ్యారు, ఆర్థికంగా నష్టపోయారు. వారి ఏడుపు మీ యొక్క జీవితంలో అనేక సమస్యలకి కారణంగా ఉంది. ఎందుకంటే మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేక చాలా మంది వ్యక్తులు ఏడుస్తుంటే కనుక అది మనపై నెగటివ్ ఎనర్జీగా మారి మన జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా ఒడిదుడుకులు, సమస్యలు ఈ విధంగానే వస్తూ ఉన్నాయి. అంటే వారి ఏడుపు వల్ల, వారి అసూయ వల్ల, వారి కుళ్ళు వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ వ్యాప్తి చెంది మీ జీవితంలో అనేక రకాలుగా సమస్యలను తెచ్చిపెడుతుంది. అయితే ఈ సమయంలో మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే మీకు కనిపించబోతున్నాయి. ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి అపశకనాలు మీరు చూశారో, ఎటువంటి ప్రతికూలతలు మీరు చూశారో, సమస్యలు మీరు చూశారో, కష్టాలు మీరు చూశారో వాటన్నింటికీ భిన్నంగా మీ యొక్క జీవితంలో అత్యంత శుభకరమైన ఫలితాలు మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. మరో 72 గంటల్లో మీ జీవితానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త మీకు రాబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏదైతే ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తున్నారో, అంటే కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పరచాలని కానీ, వ్యాపారం నూతనంగా మొదలు పెట్టాలని కానీ, ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి చాలా కాలంగా మీరు నిరీక్షిస్తూ దానికోసం పోరాటం చేస్తున్నట్లయితే, ఆ అవకాశం మీకు రావటం లేదని నిరాశపడుతున్నట్లయితే మరో 72 గంటల్లో మీరు దీనికి సంబంధించి శుభవార్త వింటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా, కొంతమందికి ఉద్యోగం రావటం మూలంగా, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం మూలంగా, మరికొంతమందికి ఉద్యోగంలో జీతం పెరగటం మూలంగా వారి యొక్క ఆర్థిక పెరుగుదల ఉండబోతుంది. అలాగే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలని చాలా కాలంగా ఎవరైతే నిరీక్షిస్తున్నారో వారు వ్యాపారం మొదలు పెట్టడానికి అవసరమైనటువంటి పరిస్థితులు అన్నీ కూడా వీరికి అనుకూలంగా రాబోతున్నాయి. డబ్బు సమకూరుతుంది. అందరి నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే భాగస్వాముల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా మీకు దొరుకుతారు. అలాగే మీరు అంతకు ముందే వ్యాపారం చేస్తూ ఆ యొక్క వ్యాపారం సజావుగా సాగటం లేదని, వ్యాపారం అభివృద్ధి బాటలోకి తీసుకుని వెళ్లాలని యోచిస్తున్నట్లయితే ఆ వ్యాపారాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకుని వెళ్ళటానికి మీకు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. చక్కటి సలహాలు ఇచ్చే వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి వస్తారు. లేకపోతే కనుక మీ యొక్క వ్యాపారాన్ని మీరే అభివృద్ధి బాటలోకి తీసుకుని వెళ్లే ఆలోచనలు చేస్తారు. ఈ విధంగా ఎట్టకేలకు ఏదో ఒక రకంగా మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే మేషరాశి వారి యొక్క జీవితంలో జరగబోతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే అంతకు ముందు మీరు ఏవైనా ప్రాపర్టీస్ విషయంలో గొడవలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ సమయంలో ఆ గొడవలన్నీ కూడా సమసిపోతాయి. మీ ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకోగలుగుతారు. అవి వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తులు కావచ్చు, మీరు సంపాదించుకున్న ఆస్తులు కావచ్చు, వివాదాల్లో ఉన్న వాటిని మీరు విడిపించుకోగలుగుతారు. అలాగే ఒకవేళ ప్రాపర్టీస్ ఈ సమయంలో మీరు సేల్ చేయాలి అనుకుంటే కనుక వాటి యొక్క ధరలు కూడా పెరిగి మీకు అనుకూలంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా ఈ మేషరాశి జాతకులు రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. ఇది వరకు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కుట్రలు పన్నిన వ్యక్తులు ఈ సమయంలో మీరు ఎదుగుతుంటే చూసి ఆపలేకపోతారు. వారు ఎంత అసూయపడ్డా కానీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. వారి అసూయ, కుళ్ళు, ఏడుపు ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ దరిదాపుల్లోకి కూడా వారు రాలేరు. అలాగే మీపైన కుట్రలు పన్ని మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వ్యక్తులు ఈ సమయంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. మీ పట్ల వారు ప్రవర్తించినటువంటి తీరు ఏదైతే ఉందో దానికి సంబంధించి వారు రియలైజ్ అవుతారు, పశ్చాత్తాపడి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఇటువంటి అద్భుతమైన మార్పులు ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకంలో మరో 72 గంటల్లో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన చేయండి, ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా ఇంకా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారికి మరో 72 గంటల్లో ఎటువంటి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. అలాగే మీ జీవితంలో అతి త్వరలో జరగబోయేది ఏంటి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.